అదేవిధంగా పల్నాడు జిల్లా వాసులకి, నర్సాపేట ప్రజలందరికీ కూడా ఉమ్మడి కూటమి తరఫున టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మరి పవన్ కళ్యాణ్ గారి మరి ప్రోగ్రామ్ని నర్సాపేట పల్నాడు జిల్లా ముఖద్వారం నర్సాపేట మన ప్రియతమ డిప్యూటీ సీఎం గారు ఈ కార్యక్రమానికి రావటం, మరి త్రికోటేశ్వర దర్శనం చేసుకోవటం, అక్కడ నుంచి కొత్తపాలెంనుండికోటప్పకొండ దాకా పంచాయతీరాజ్ నిధుల ద్వారా 5 కోట్లు మంజూరు చేయటం, ఆ రోడ్డును కూడా కంప్లీట్ చేసినందుకు మరి పవన్ కళ్యాణ్ గారికి, మన ప్రియతమ నేత చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కొత్తపాలెం కోటప్పకొండ రోడ్డుని నిధులు మంజూరు చేయకముందే మరి కన్నదారి రాజు గారు కానీ దండా శివరామకృష్ణ గారు వీళ్ళందరూ కూడా రోడ్డు దగ్గరుండి ఎంతో మరి మనస్ఫూర్తిగా ప్రేమగా ఈ రోడ్డుని కంప్లీట్ చేయడం జరిగింది. దానికి నారా చంద్రబాబు నాయుడు గారు ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా మన డిప్యూటీ సీఎం గారు చాలా సంతోషంతో ఆత్మీయంగా నర్సరావుపేట రావాలి, ఈ రోడ్డుని ఓపెన్ చేయాలనే ఆలోచనతో వారు రావడం జరిగింది. ముందుగా అయితే వర్చువల్ గా ఓపెన్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు మరి పిలుపు మేరకు మరి డిప్యూటీ సీఎం గారు నర్సరావుపేట రావటం, మన ఆహ్వానాన్ని మన్నించి మనల్ని ప్రేమగా ఇక్కడ రావడం అనేది చాలా ఆనందంగా ఉంది. మరి జనసేన కానీ టీడీపీ బీజేపీ అందరూ కూడా ఎంతో చక్కగా హక్కును చేర్చుకొని అందరికి కూడా స్వాగతం పలకడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమాల్లో సంక్షేమ కార్యక్రమాలు కాదు, అభివృద్ధి కార్యక్రమాలను కూడా అమలు పరిచే విధంగా మన ప్రీతం నేత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఓ మంచి ఆలోచనతోటి ప్రభుత్వాన్ని నడిపిస్తా ఉన్నారు. మరి వారికి అండగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పట్టుదలతోటి మరి ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా గడిచిన 2 ఏళ్లుగా చాలా సంతోషంగా ఉన్నారు. ఇదంతా కూడా మీడియా సోదరులందరికీ కూడా తెలుసు. వాళ్ళ ప్రజలు, రైతులు, చదువుకునే బిడ్డలు ఈ రోడ్డు కొత్తపాలెం కోటప్పకొండ దాకా 4.5 కిలోమీటర్స్ అప్రోచ్ రోడ్డు ఉంది దీనికి. అదేవిధంగా సైడ్ బర్డ్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 10,000 మంది జనాభాకి ఈ రోడ్డు ఉపయోగపడుతుంది. చుట్టుపక్కల 20 గ్రామాలకు ఉపయోగపడుతుంది. రేపు శివరాత్రి ప్రభలు రావడానికి కూడా ఎంతో విధంగా సౌకర్యంగా ఉంటది. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా మన నర్సరావుపేట తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంత ఉత్సాహంగా ఈ రోడ్డు వేయాలి మనం. పవన్ కళ్యాణ్ ఇచ్చిన పిలుపు మేరకు దీన్ని కంప్లీట్ చేద్దాము. ఏదైతే గడిచిన 5 ఏళ్లలో వైసీపీ వాళ్ళు చేయలేని పనులు మనం చేయాలనే ఆలోచనతోటి మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా కోటప్పకొండలో కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కొన్ని వరాలు మాకు ఇవ్వడం జరిగింది. రాబోయే కాలంలో ప్రసాదం స్కీమ్ ద్వారా మెట్ల మార్గాన్ని, అంటే కోటప్పకొండ స్వామివారి దగ్గర నుంచి పాతకోట స్వామి దాకా మెట్ల మార్గాన్ని కూడా శాంక్షన్ చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా రోప్వే కూడా ప్రసాదం స్కీమ్ ద్వారా మనకు రాబోతుంది. కాబట్టి ప్రతి కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్తాము. అభివృద్ధి కార్యక్రమాల్లో మనం ముందుంటాము. నర్సరావుపేట అసెంబ్లీ ఎమ్మెల్యేగా అరవింద్ బాబు, అదేవిధంగా మన ప్రీతమ నేత మా గోనుగొండ కోటేశ్వరరావు గారు, లైబ్రరీ చైర్మన్ గారు మాకు అండగా ఉంటారు. ఎంపీ గారి ఆధ్వర్యంలో మరి గిరి ప్రదక్షిణ రోడ్డు కూడా మన నారా లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు దాన్ని కూడా శాంక్షన్ చేస్తామని చెప్పారు. ఒక ఫారెస్ట్ పర్మిట్ కూడా రావటం అయింది. సెంట్రల్ గవర్నమెంట్ కనుక ఫారెస్ట్ పర్మిట్ ఇచ్చేస్తే దాన్ని కూడా వేసేస్తాం పండగ లోపలే. అందుకని ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాము. ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నింటినీ కూడా అప్రోచ్ రోడ్లు కూడా వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మే నెల లోపల ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తాం. మరి వాళ్ళు చూస్తే మరి చంద్రబాబు నాయుడు గారి మీద మరి అందరు కూడా ఎంతో సంతోషంగా ఆయన పరిపాలన బాగుందని చెప్తూ ఇవాళ పవన్
దానికి ఎన్వైరన్మెంటల్ క్లియరెన్స్ వచ్చింది. వీళ్ళు డబ్బు కూడా కట్టేశారు. ఇంకా వన్ వీక్ లో ప్లాన్ చేస్తాం ఫౌండేషన్.
మేడం, గవర్నమెంట్ గవర్నమెంట్ ఫెస్టివల్ కాదు మేడం ఇది.
దానికి కూడా.
ఇయర్లీ కంపల్సరీ మనకి ఇంత గవర్నమెంట్ బడ్జెట్
బడ్జెట్ రిలీజ్.
ఇంతకుముందు ఉండేది, 30 లక్షలు ఇచ్చేవారు.
ఉండేది కదా మేడం. 30 లక్షలు.
ఈసారి కూడా చెప్పాను, అట్లీస్ట్ బడ్జెట్ అయితే ఇవ్వాలి. నిన్న అడిగాను ఎండోమెంట్స్ వారిని. వాళ్ళు ఆర్జేడీ కూడా వచ్చారు ఈ రోజు ఇక్కడ. వాళ్ళకి కూడా చెప్పాను.
స్టేట్ ఫెస్టివల్ కి 5 సంవత్సరాల నుంచి రావట్లేదు మేడం.
ఎస్, రాబట్ల 18-19 లో 30 లక్షలు వచ్చినాయి.
అవును మేడం.
చెప్పాము ఈసారి.
అదే ఒకసారి మీరు.